Hi hello welcome back to Lasya_nishika YouTube channel. ఇవాళ లంచ్లోకి రెసిపీ వంకాయ మునక్కాయ సాంబార్, ఇంకా నా స్టైల్ మజ్జిగ పులుసు. ఇది ఎలా చేసుకోవాలి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అని నేను ఇప్పుడు చూపిస్తున్నాను. చూసారు కదా, మొత్తం వంట అయ్యాక ప్లేట్ ఇలా నిండుగా తలతలాడిపోతుంది. సో ముందుగా సాంబార్కి బాయిల్ చేసుకున్న పప్పు, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంగువ, సాంబార్ పొడి, కారం, ధనియా పొడి, ఉప్పు, పసుపు, ginger garlic paste, oil, tomatoes, వంకాయ మునక్కాయ ఇంకా పోపు దినుసులు. ఇవన్నీ సాంబార్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. కొంచెం నానబెట్టిన చింతపండు. ఇప్పుడు సాంబార్ చేసుకునే ప్రాసెస్ ఎలాగా అని నేను చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని, మీరు కుక్కర్ కావాలంటే కుక్కర్లో చేసుకోవచ్చు, నేను గిన్నెలో చేస్తున్నాను. అందుకని స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద గిన్నె పెట్టి, గిన్నె వేడవ్వగానే ఇందులోకి ఒక two tablespoon oil add చేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వగానే పోపు దినుసులు ఇందులోకి వేసి బాగా ఫ్రై అవ్వనివ్వండి. పోపు దినుసు చిట్పట్లాడగానే కరివేపాకు, ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి ఇందులోకి వేసి బాగా ఫ్రై చేయండి. మరి గోల్డెన్ బ్రౌన్ కాదు, కొంచెం ఆనియన్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసి ఇందులోకి ఒక చిన్న సైజ్ టమాటోను కూడా వేసి బాగా ఫ్రై చేయండి. టమాటోస్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉప్పు, పసుపు ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ వేసి ఇంకోసారి గరిటతో బాగా తిప్పి ఫ్రై చేసుకోండి. ఇది మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత చూసారు కదా, ఇలా చుట్టూ ఆయిల్ వదులుతుంది. అప్పుడు ధనియాల పొడి, కారం ఇంకా సాంబార్ పౌడర్ యాడ్ చేసి ఇంకా కొద్దిసేపు బాగా ఫ్రై చేయండి. ఇలా మొత్తం ఆనియన్స్, టమాటోస్ అంతా బాగా మెత్తగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా నానుంచుకున్న చింతపండు పులుపు పోసి ఒకసారి కలుపుకొని వంకాయ ఇంకా మునక్కాళ్ళు ఇందులోకి వేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని బాగా ఫ్రై కలిపి పెట్టండి. ఇంకా లిడ్ క్లోజ్ చేసి ఒక త్రీ మినిట్స్ ఇలా every three to four minutes ఒకసారి చెక్ చేస్తూ ఉండాలి. అప్పుడు మన కర్రీ ఎంతవరకు కుక్ అయిందని మనం చూడగలుగుతాము. మరీ మెత్తగా కాకుండా మనకి మునక్కాడ వంకాయ చేతికి పట్టి తినేటట్టు ఉండేలాగా ఫ్రై చేసుకోండి. బాగా కుక్ అయిందా ఇప్పుడని. సో నా వీడియోస్ అందరూ చూడాలి అని కోరుకుంటున్నాను, అందుకే రో రెసిపీస్ వేస్తున్నాం అన్నమాట. మీకు ఈ రెసిపీస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. వీలైనంత మందికి నా వీడియోస్ని షేర్ చేయండి. ఇప్పుడు మొత్తం కొంచెం కుక్ అయింది కదా, అందుకనే ఇప్పుడు ఇందులోకి బాయిల్ చేసుకున్న పప్పుని యాడ్ చేసి కొంచెం వాటర్ వేసి మన సాంబార్ కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అలా, అంటే వాటర్ వాటర్గా, అంటే మరీ వాటర్లా కాదు, కొద్దిగా వాటర్. ఇందులో ఇప్పుడు మీకు వాటర్లా కనిపిస్తుంది, కానీ బాయిల్ అయిన తర్వాత మనకి సాంబార్ కన్సిస్టెన్సీ లాగా సెట్ అయిపోతుంది.
అందరికీ సాంబార్ నచ్చుతుంది, అందుకని ఈ సాంబార్ మీకోసమే. చూసారు కదా ఎలా కుతకుతలాడుతుందో నా సాంబార్. రైస్లో ఉత్తి సాంబార్లో తింటే ఏం బాగుంటుంది, అందుకనే మీకోసం నేను ఈ సాంబార్ జతకి మజ్జిగ పులుసు ఎలా చేసుకోవాలని చూపిస్తున్నాను. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కర్డ్, పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, పోపులు, ఆయిల్, ఉప్పు, పసుపు ఇంకా ఇంగువ. ఇవన్నీ మజ్జిగ పులుసుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ముందుగా ఒక గిన్నెలోకి ఒక మూడు నాలుగు గంటలు కర్డ్ తీసుకోండి. కర్డ్ తీసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని బీటర్ హెల్ప్తో బాగా బీట్ చేసుకోండి. మరీ మజ్జిగలా కాదు, కొంచెం మన పెరుగు కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో అలా బాగా బీట్ చేసి, వాటర్ సరిపోకపోతే ఇంకొన్ని యాడ్ చేసి కలిపి పక్కన ఉంచేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టి ఇందులోకి ప్యాన్ హీట్ అవ్వగానే ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు మనం ఏదైతే ఉంచుకున్నామో ప్లేట్లో ఇందాక ఆ పోపునేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పోపు ఇలా చిటపట్లాడిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు వేసి లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. పచ్చిమిర్చి మరీ ఎక్కువ మాడదు, కొద్దిగానే ఫ్రై అవుతుంది అన్నమాట. ఇందులో ఇప్పుడు ఉప్పు, పసుపు ఇంకా మనం ఉంచిన ఇంగువ ఈ మూడింటిని కూడా యాడ్ చేసి బాగా కలపండి. ఇప్పుడు చుట్టూ ఆయిల్ వచ్చింది కదా, మొత్తం సెట్ అయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా ఏదైతే పెరుగు ప్రిపేర్ చేసుకున్నామో ఆ పెరుగుని ఇందులోకి యాడ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి యాడ్ చేయాలి. మరి ఆన్లో పెట్టి అయితే యాడ్ చేయకండి. తర్వాత గ్యాస్ మీద ఎవరైనా పెరుగు ఇలా వేస్తారని అడుగుతారో. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా డెలిషియస్గా ఉందో మన పెరుగు. సో మీరు కూడా ఇలా ట్రై చేయాలని కోరుకుంటున్నాను. మీ అందరి కోసమే ఈ వీడియో. ఇప్పుడు ఒక ప్లేట్లోకి మంచిగా రైస్ వేసి